కాకినాడ జిల్లా అనుపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరుకుదురు గ్రామంలో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో వినాయక చవితి సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి హోమం పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చక్రపాణి మాట్లాడుతూ కరకుదురు గ్రామంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో ఈ రోజు బుధవారం లక్ష్మీ గణపతి హోమం దిగ్విజయంగా జరిగిందని ఈ కార్యక్రమంలో భక్తులు చాలా విశేషంగా పాల్గొన్నారని ఈ లక్ష్మీ గణపతి హోమంలో పాల్గొనడం ద్వారా నరఘోష శత్రుఘోష నివారణ అవుతుందని అలాగే లక్ష్మీ గణపతుల నవరాత్రులు ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ లక్ష్మీ గణపతి హోమం చేయడం జరుగుతుందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ ఆయుర ఆరోగ్య సంతోషాలు ఆ లక్ష్మి గణపతి ఇవ్వాలని కోరుకుంటున్నామని ఆలయ అర్చకులు చక్రపాణి తెలిపారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు డేకల దుర్గ మందాల ఆదిబాబు ఎండ్రు శివ పాటిబాలు బెజ్జవరపు రామకృష్ణ మాకినిడి శ్రీను మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు

జనా జామహేక వీణాపస్తవం జ్యేష్టరాజం బ్రహ్మణస్మత ఆను శ్రీ మహాగణాధిపతి నమ కనకదుర్గాం లవించేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ లక్ష్మీగణపతి ఆలయనందు పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు లక్ష్మీ గ్రంథ హోమం చాలా దిగ్విజయంగా జరిగింది దీనికి భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొన్నారు ఈ లక్ష్మీ గ్రంథ హోమంలో పాల్గొనడం ద్వారా నానఘోష శత్రుఘోష నివారణ జరుగుతుంది అలాగే ఈ స్వామివారి యొక్క కార్యక్రమంలో భక్తులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఆ లక్ష్మీ గణపతి వారి యొక్క స్వామి యొక్క అనుగ్రహం ఆ భక్తుల మీద ఈ గ్రామం మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ స్వామివారి యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం ఈ బుధవారం నాడు బుధవారము అష్టమి బుధవారము అందున విశేషమైనటువంటి ఈ లక్ష్మీ దివాభావము జరగడం చాలా విశేషంగా భావించి రోజు భక్తులు విశేషంగా పాల్గొన్నారు కనుక ఈ స్వామివారి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అన్ని కూడా ఎలా ఎలా దిగ్విజయం జరగాలని చెప్పి లక్ష్మీకం మహాకాయ కోడేశ్వరి సంస్కృత అవిగ్రహం పుణ్యదేవ సర్వకాలీయ సర్వద అనేటువంటి శ్లోకం చేత స్వామివారి ఎటువంటి వివరాలు లేకుండా ఈ భక్తులకి అలాగే ఈ అలాగే ఈ గ్రామంలో ఈ లక్ష్మీగంధ హోమంలో పాల్గొన్న దంపతులకు అందరికీ కూడా ప్రత్యక్షంగాను పరోక్షంగాను స్వామివారే విశేషమైన ఫలితాన్ని ఇచ్చి ఉంటారని భావిస్తూ గోపు స్వస్తి అలాగే స్వామివారి యొక్క ఈ విశేషమైన లక్ష్మీగంధ హోమం ప్రారంభించు దగ్గర నుంచి ఎంతో ఒక రోజున స్వామివారి కార్యక్రమాలు వీళ్ళలో అంతర్భాగంగా స్వామివారికి లక్ష్మీ గణపతి హోమం అలాగే విశేషంగా ఇది నాలుగో సంవత్సరం పూర్తి ఐదో సంవత్సరాలకు అడుగు పెడుతున్నాం అలాగే స్వామివారికి ఒకరోజు విద్యా గణపతి ఆవాహన చేసి సరస్వతి పూజా కార్యక్రమం కూడా ఈ మండపంలో జరపడం జరుగుతుంది ఈ లక్ష్మీ గణపతి యొక్క అలాగే స్వామివారికి ప్రతి సంవత్సరం విశేషమైనటువంటి సంతర్పణ అన్న సమాధాన కార్యక్రమం జరుగుతుంది కనుక ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజంగా చేయించుకునేటువంటి శక్తి ఈ కంపీవారికి అలాగే ఆ లొక్క గ్రామస్తులకి ఆ భగవంతులు ఎలావేలా ఇవ్వాలని కోరుకుంటూ రోజు స్పంది